సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత మరియు బహుమతుల రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారి కథ కరోనా. కథ పేరు కరోనా. కరోనా విందామా మరి? ఆ కరోనా కథ ఏమిటో, ఎందుకు కరోనా అనవలసి వచ్చిందో ఈ కథ విని తెలుసుకుందాం. నేల మీద తిరిగే చాలామంది మనుషుల ఆలోచనలు మేఘాల్లో తేలుతూ ఉంటాయి. కానీ మేఘాల్లో తేలుతున్న నా ఆలోచనలు మాత్రం భూమి మీద మా ఊళ్ళో మా నాతిం అంకుల్ చుట్టూ తిరుగుతున్నాయి. నాతిం అంకుల్ మా నాన్నగారి ప్రాణ స్నేహితుడు. కలిసి చదువుకున్నారట. మా నాన్నగారిది వ్యవసాయం, అంకుల్ది కాఫీ హోటల్. మా వెనక తోడెవరూ లేరని ఆయనే మా కుటుంబ బాధ్యత తీసుకున్నారు. పేరుకు తగ్గట్టే అందరికీ తల్లో నాలికలా మెలిగేవారు. ఆడ మగ చిన్న పెద్ద అందరూ ఆయన్ని నతీం భాయ్ అని పిలిస్తే మా అమ్మ మాత్రం అచ్చ తెలుగులో అన్నయ్య అనేది. మా వ్యవసాయం ఆయన్ని దగ్గరుండి చూసుకుని అనా పైసలతో అమ్మ పేరున బ్యాంకులో వేసేవారు. అలా నా చదువు, మా జీవితం నిరాఘాటంగా సాగిపోయాయి. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగా అమ్మ కూడా చనిపోయింది. అంకులే నాకు అమ్మా నాన్న అయ్యారు. వ్యవసాయంలో కష్టాలు తనుంచుకుని ఆదాయం నా పేరున జమ చేసేవారు. ఆయన ప్రోత్సాహంతోనే నేను పై చదువులకి అమెరికా వెళ్ళగలిగాను. కమల్ బాబు, మా అబ్బాజాన్ చనిపోయారు, నేను అనాథనైపోయాను అంటూ ఏడుస్తూ రోషిని చేసిన ఫోన్ కాల్తో ఉన్న పళంగా ఇండియా బయలుదేరాను. ప్లేన్ ల్యాండింగ్కి ఇంకా గంట టైం ఉంది. నా ఆలోచనలు ఈసారి రోషిని మీదకు మళ్ళాయి. తను ఇంటర్ వరకు చదివి ఆపేసింది. అంకుల్తో పాటు మా ఇంట్లో స్వేచ్ఛగా తిరిగేది. నాన్నగారు పోయిన బెంగతో ఉండే అమ్మకు తోడుగా సాయంగా ఉండేది. అమ్మకు మడి ఆచారాలు ఎక్కువ. వంట మాత్రం తనే చేసుకునేది. తెల్లగా అందంగా బాపు బొమ్మలా ఉండే రోషిణిని చూస్తే అమ్మ కళ్ళల్లో ఈ అమ్మాయి ముస్లిం రోషిణి కాకుండా హిందూ రోహిణి కానీ మరేదైనా కానీ అయితే ఎంత బాగుండేది అనే భావం స్పష్టంగా కనిపించేది. కానీ ఆ రోజుల్లో నాకు నా చదువు, ర్యాంకులు, ఆటల పోటీలు తప్ప వేరే ధ్యాస ఉండేది కాదు. పాపం ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉందో అనిపించి కొంచెం దిగులేసింది. శంషాబాద్లో ప్లేన్ ల్యాండ్ అవ్వగానే నిలువెల్లా ముసుగులు ధరించిన కొందరు మా ప్రయాణికుల్ని చుట్టుముట్టారు. సవాలక్ష పరీక్షలు చేశారు. మిగతా అందరిలోనూ నేను మరొక వ్యక్తి పాజిటివ్ అని తేలింది. నా గుండెల్లో రాయి పడింది. రెండు వారాలు క్వారంటైన్లో ట్రీట్మెంట్ జరిగాక నెగిటివ్ రిపోర్ట్ వస్తే అప్పుడు వదులుతాం అన్నారు. రెండు వారాల నిర్బంధానికన్నా అక్కడ ఒంటరి పక్షి ఎలా ఉందో అనే బాధ ఎక్కువైంది నాకు. రెండు వారాలు రెండు యుగాలుగా గడిచాయి. నాలోని ఇమ్యూనిటీ పవర్, వాళ్ళ వైద్యము కరోనాని ఓడించాయి. బ్రతుకు జీవుడా అనుకుంటూ నేను క్యాబ్లో రైల్వే స్టేషన్ చేరుకున్నాను.
లక్కీగా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ దొరికింది. అక్కడ మళ్ళీ పరీక్షలే. మర్నాడు ఉదయం ఏడు గంటలకి భీమవరంలో ఆగింది ట్రైన్. అక్కడ దిగి బస్సులో మా ఊరు వెళ్ళాలి. ఈలోగా కిటికీల్లోంచి ప్లాట్ఫారం మీద మా ఊరు అమ్మాయి వాళ్ళమ్మతో కలిసి నడుస్తూ కనిపించింది. ఊరికి వెళ్లేలోగా ఆ అమ్మాయి ద్వారా వివరాలు తెలుసుకోవాలనే ఆదుర్దాలో కిందకి దిగడం మర్చిపోయి కరుణా కరుణా అని అరిచాను. అంతే, ప్లాట్ఫారం మీదున్న జనమంతా ఎక్కడి వాళ్ళక్కడే బీసుకుపోయారు. కొందరు మాస్క్దారులు మాత్రం వేగంగా నా వైపు వచ్చి ఎక్కడా ఎక్కడా కరోనా ఎక్కడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. వాళ్ళకి నచ్చ చెప్పేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఈలోగా ఆ అమ్మాయి మాయమైపోయింది. అప్పుడు గుర్తొచ్చి కిందకి దిగాను. అక్కడ కూడా మళ్లీ పరీక్షలు తట్టుకుని ఆటోలో బస్టాండ్కి వెళ్ళాను. మా ఊరికి డైరెక్ట్ బస్సు లేదు. బస్సులు మారి మధ్యాహ్నానికి మా ఊరు చేరుకున్నాను. అంకుల్ ఇంటివైపు గబగబా అడుగులు వేస్తున్న నాకు మా ఊరి వాళ్లే నలుగురు ఐదుగురు ఎదురయ్యారు. నేను పలకరించేలోపే పళ్ళికిరిస్తూ అమెరికా నుంచి వచ్చావా అంటూ దూరం దూరంగా జరుగుతూ పారిపోయారు. ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. నా అడుగుల చప్పుడు వినగానే హాల్లో మోకాళ్లలో తలపెట్టుకుని కూర్చున్న రోషిని చివ్వున తలెత్తి చూసి పరుగున వచ్చి నా గుండెల మీద వాలిపోయింది. క్షణాల్లో నా షర్టు తడిసి ముద్దయింది. అందులో నా కన్నీటి తడి ఉంది. కమలబాబు, మా అబ్బాజాన్ నన్ను వదిలిపోయారు, నేను అనాథనైపోయాను అంది వెక్కిళ్ళు పెడుతూ. నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లోంచి సవ్వడి విని ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చేశారు. నన్ను చూడగానే అమెరికా అమెరికా అంటూ దూరంగానే ఆగిపోయారు. మూడు వారాల క్రితం నాతింపాయికి గుండె నొప్పి వచ్చింది. ఇరుగు పొరుగు వాళ్లే హాస్పిటల్లో చేర్చారు. రెండు రోజుల వైద్యం తర్వాత నాతిం అంకుల్ని అల్లా తీసుకుపోయాడు. వాళ్ళకి దగ్గర బంధువులు ఎవరూ లేరు. ఇంటి పక్క వాళ్లే రోషినికి బలవంతంగా అన్నం పెడుతున్నారు. అది వారి మాటల సారాంశం. ఈ పూట రోషినితో పాటు నాకు వాళ్లే అన్నం పెట్టారు. భోజనం అయ్యాక, రోషిని, మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూసి ఎవరితోనైనా బాగు చేద్దాం, తాళాలు తీసుకురా అంటూ బయలుదేరాను. ఎవరినో పిలవబోతుంటే రోషిని గబుక్కున అడ్డుపడింది. వద్దు బాబు, నేను చేస్తాను అని. అరగంటలో ఇల్లంతా శుభ్రం చేసేసింది. నన్ను ఏ పని ముట్టుకొనివ్వలేదు. చూస్తూ కూర్చున్న నాలో రోషిని భవిష్యత్తును గురించిన ఆలోచనలు మొదలయ్యాయి. ఆమెకు తల్లి, తండ్రి, బంధువులు ఎవ్వరూ లేరు. ఆ అమాయకురాలికి ఏదైనా చెయ్యాలి. వాళ్ళ నాన్న మా కుటుంబానికి చేసిన సాయం, నాన్నగారితో ఆయన స్నేహం, నా మీద చూపిన వాత్సల్యం గుర్తొచ్చాయి. రోషిని చూసినప్పుడల్లా అమ్మ కళ్ళల్లో మెరిసే ఆశ, ప్రేమ, వాటిని డామినేట్ చేస్తూ డైలమా అన్నీ గుర్తొచ్చాయి. అమెరికాలో నా కోసం ఎదురుచూసే అవంతి గుర్తొచ్చింది. కానీ అవంతి రోషిని కంటే డబ్బు, చదువు, తెలివి కలది, మొండిది, బ్రతకనేర్చింది. నేను లేకపోయినా దర్జాగా బ్రతకగలదు. తనకందరూ ఉన్నారు. పైగా తనది చిన్న ప్రపోజల్ మాత్రమే. ప్రేమలు, ప్రమాణాలు ఏమీ లేవు. కానీ రోషిని జనారణ్యంలో ఒక మేకపిల్ల. రోషిని గోడకున్న మా అమ్మా నాన్నల ఫోటోలు తీసి శుభ్రం చేయడం మొదలుపెట్టింది. అమ్మను చూస్తుంటే అనిపించింది నాకు, జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. నా ఆలోచనలు క్రమంగా ఒక రూపుదిద్దుకున్నాయి. అమ్మ ఫోటోను తిరిగి గోడకు తగిలిస్తూ రోష్ని ఎందుకో నా వైపు తిరిగి నా ఆలోచనలు చదివినట్టు, కమల్ బాబు మేరీ మదద్ కరో కరోనా అన్నట్లు జాలిగా చూస్తుంది. ఫోటోలో ఉన్న మా అమ్మ నాన్న కూడా రోష్నీసే షాద్కర్లో బేటా కరోనా అంటున్నట్లు అనిపించింది. అవును మరి, దేవతల్లో కలిసిపోయిన వాళ్ళకి కుల మతాలు భాష భేదాలు అడ్డురావు కదా. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, బహుమతుల కథల రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ రచించిన కరోనా అనే కథ విన్నారు. చిన్న కథ అయినా బాగుంది కదా కథ. మనకి తెలియకుండానే మన జీవితంలో మన పట్ల అభిమానం ఉన్నటువంటి నిజమైన వ్యక్తులు మనం అడగకుండానే వాళ్ళ ధర్మం ప్రకారం సాయం చేసేస్తూ ఉంటారు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ప్రకారం సాయం చేసేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఆ సాయాలను మర్చిపోతూ ఉంటారు. కానీ అదే సాయాన్ని అవతల వాళ్ళకి మనం చేయవలసి వచ్చినప్పుడు నిర్మోహమాటంగా ఏమాత్రం ఆలోచించకుండా మన వెనకాల ఎటువంటి పరిస్థితులు మన్ని ఆలోచింపచేసినా సహాయం మనం ఎవరి నుంచి అయితే పొందామో వారికి సహాయం చేయడం ఖచ్చితంగా మన కనీస బాధ్యత. అందుకే ఈ కథకి తెలివిగా కరోనా చేస్తావా అంటున్నట్లు అనిపించింది అని ముగించారు రచయిత ఈ కథలో. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.